Jio Cycle చరిత్ర సృష్టిస్తున్న జియో. ఒక్క ఛార్జ్తో ఎనభై కిమీలు వెళ్లే సైకిల్ రెడీ. జియో నుంచి ఇప్పుడు ఎలక్ట్రిక్ సైకిల్ వచ్చేసింది. పెట్రోల్ ధరలు ఆకాశాన్నంటుతున్న ఈ రోజుల్లో, ట్రాఫిక్తో బద్దలవుతున్న పట్టణాలలో ఈ Jio Cycle పెద్దగా మార్పు తెచ్చే ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే ఇది ధరలో తక్కువ, ఫీచర్లలో టాప్. ఎలక్ట్రిక్ మోటారు వాహనాలుగా మొదలయ్యే పాఠంలో ఈ సైకిల్ మొదటి మెట్టు అవుతుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే సుమారు ఎనభై కిలోమీటర్లు నడుస్తుంది. మీ రోజూ స్కూల్కి, ఆఫీస్కి వెళ్లే దూరానికి పూర్తిగా సరిపోతుంది. దీని లిథియం అయాన్ బ్యాటరీ చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది. అదీ కాకుండా ఇందులో ఉన్న G P S tracking, digital meter, L E D lights వంటివి అదనపు సేఫ్టీ ఫీచర్లు. ఈ సైకిల్ ధర ఇరవై ఐదు వేల రూపాయల నుండి ముప్పై ఐదు వేల రూపాయల మధ్యగా ఉంటుందని చెబుతున్నారు. కానీ ఆ మొత్తానికి మీరు పొందే ఫీచర్లు చూస్తే sporty design, Jio app connectivity, G P S భద్రత, రియర్ వ్యూ మిర్రర్లు అన్నీ కలిపితే ఇది వాల్యూ ఫర్ మనీ కంటే ఎక్కువే. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ బైకులు ఇలా డిజిటల్గా టెక్ ఫ్రెండ్లీగా ఉండవు. దీన్ని స్కూల్ పిల్లలైతే రోజూ ట్రావెల్ కోసం వాడొచ్చు. ఉద్యోగస్తులు ఆఫీస్కి ఈదురుగాలిలోనూ ట్రాఫిక్లోనూ లైట్గా వెళ్లొచ్చు. ఫిట్నెస్ ప్రియులకు ఇది ఒక ఎక్స్ట్రా వర్కౌట్ ఛాన్స్. బ్యాటరీతో కాకుండా పెడలింగ్తో కూడా నడిపేయొచ్చు. పైగా శరీరానికి మంచిది కదా. ఇందులో పెట్రోల్ ఖర్చు ఉండదు. మీ జేబుకి, ప్రకృతికి బలం. ఈ సైకిల్ మినిమం మెయింటెనెన్స్తో వస్తుంది. అంటే పెద్దగా ఖర్చులు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా రైడ్ సాఫ్ట్గా ఉండేలా షాక్ అబ్జార్బింగ్ ఫ్రేమ్ ఉంది. రాత్రి సమయంలో రైడ్ చేయడానికి ఇది సేఫ్. కారణం L E D head lights, brake lights ఉన్నాయి. ఇప్పుడు మనకు అన్ని మేజర్ ఈ కామర్స్ సైట్లలో, అంటే జియో అధికారిక వెబ్సైట్, జియో మార్ట్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వాటిలో ఈ సైకిల్ త్వరలోనే అందుబాటులోకి రానుంది. రీటైల్ స్టోర్లలో కూడా లాంచ్ అయిన వెంటనే అమ్మకాలు స్టార్ట్ అవుతాయి. ఇంతకీ ఒక స్మార్ట్ సైకిల్, తక్కువ ధర, నమ్మకమైన బ్రాండ్, వాడటానికి సింపుల్, హెల్దీ చాయిస్, ఇంకా ట్రాఫిక్, పెట్రోల్ సమస్యలకు ఎండింగ్ కావాలంటే మీ కొత్త గమ్యం Jio Cycle twenty twenty five. ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టడం వల్ల మీకు వచ్చే ప్రయోజనాలు కోటి రూపాయల విలువైనవే. ఇక ఆలస్యం చేయకుండా ముందుగానే బుక్ చేసేయండి. ఇవి రిలీజ్ అయిన వెంటనే స్టాక్ అవుట్ కావడం ఖాయం.